శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే shilpa chakrapani reddy జనసేనలో చేరబోతున్నారంటూ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీ కెనాల్ను ఆక్రమించి 7,000 ఎకరాలను నీరందకుండా చేసిన ఘనుడు శిల్పా చక్రపాణి అని మండిపడ్డారు. కేసీ కెనాల్, తెలుగు గంగా కాలువ ప్రాంతాల్లో జరిగిన అక్రమాలను అధికారులు వెలికి తీయాలని కోరారు. గోవిందపల్లె పొలాలకు నీరందటం లేదంటూ తెలుగు గంగా ప్రాజెక్టు పరిధిలోని చివరి ఆయకట్టు, చివరి రైతుకు సైతం నీరందేలా కృషి చేయటమే తమ ధ్యేయమన్నారు ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ.
చక్రపాణి అనే వ్యక్తి రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ఆఖరికి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి మోసం చేసి అన్యాయం చేసిన వ్యక్తి. కేసీ కెనాల్ ని బూర్చేసి ఏ విధంగా రైతులని 7,000 ఎకరాలకి నీళ్లు లేకుండా చేస్తున్నాడు ఆళ్లగడ్డలో. గతంలో కూడా చెప్పినాం, శిల్పా వెంచర్ లో ఒక మైనర్ అమ్మాయి, ఎస్సీ ఒక పాపని మానభంగం చేసి ఆ అమ్మాయిని హత్య చేస్తే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పనికొస్తుంది, డిఎన్ఏ టెస్టులకి ఏదైనా కావాలని చెప్తే దాన్ని పూడ్చారు కానీ కాల్చరు. అట్లాంటిది వైసీపీ ప్రభుత్వంలో ఆ విధంగా కాల్చి ఆ ఎవిడెన్స్ అంతా కూడా లేకుండా చేయాలని చేయడం జరిగింది.